ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను ఆ దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను చికెన్ తయారు చేస్తున్నానండి, chicken case. Okay, chicken one chicken అండి. అదే చికెన్ ఎల్లో కలర్లో ఎందుకు ఉందంటే కొంచెం పసుపు వేస్తాను. ఓకే, పసుపు వినిగర్ పసుపు వేసి ఒక 30 మినిట్స్ అది మనం క్లీన్ చేసి ఒక 30 మినిట్స్ ఉంచాలండి. అంటే ఎటువంటి స్మెల్ రాదు. ఓకే, దీన్ని తయారు చేసే విధానం ఏంటంటే వన్ చికెన్ అండి. ఓకే, ఈ ప్యాకెట్ వచ్చేసి సూపర్ మార్కెట్లో మీకు దొరుకుతుంది. ఓకే, చూడండి, సింపుల్ అండి ఇది. One chicken one packet. Okay, దీనికి వచ్చేసి నేను వెజిటేబుల్ అండి, వెజిటేబుల్ చికెన్. ఓకే, క్యారెట్ తీసుకున్నాను, 1 క్యారెట్. ఓకే, కోస్ అండి, ఇంపార్టెంట్ ఏమి లేదు, మనకు దొరికితే దొరకపోవచ్చు. Okay, no problem. 1 onions అండి, 1 potato. Okay, 1 broccoli. Okay, half broccoli 1. అయితే తయారు చేద్దామండి. మనం అది ఆ కవర్ మనం కట్ చేసుకోవాలి. ఇలా పౌడర్ ఉంటుంది. ఓకే, ఇలా వేద్దాం. సింపుల్ అండి ప్రాసెస్, ఏమీ లేదు, చాలా సింపుల్. ఇవి కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం లేట్ పడుతుంది. మీకోసం నేను ఒక చిన్న పాట పాడాలని అనుకుంటున్నాను, సరేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవని యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. యవన కాలమందు నీ కాడి ముయ్యగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. యవన కాలమందు నీ కాడి ముయ్యగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని మెస్సయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిని మెస్సయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా.
దేవుని నామానికి స్తోత్రాలండి. ఆశ అంటూ ఏమీ లేదండి, ఆశ అంటూ నాకు ఏమీ లేదు. ఆశ ఉన్నది ఏంటంటే ఒకే ఒక ఆశ అండి. ఎందుకంటే మన జీవితం, నేను చాలా కష్టాల నుంచి వచ్చాను. అంటే కష్టాలంటూ ఏమీ లేవు, అందరికీ ఉండి కష్టాలే. తర్వాత ఏంటంటే నేను చనిపోయిందని కూడా నేను బ్రతికాను ఆ దేవుడి నామంలో. సరేనండి, దేవుడికి ఎంతో నేను రుణపడి ఉన్నాను. సరే అండి, అందుకని నాకు ఆశ ఏంటంటే ఆయన బ్రతికించాడు కాబట్టి నా బిడ్డల్ని శుభ్రంగా చూసుకోవాలి అని ఒక చిన్న ఆశ. నా జీవితం ఎలాగా పూర్తి అయిపోయింది, కానీ నా కడుపున పుట్టిన బిడ్డలకి ఒక చిన్న ఒక ఆశ అంటే అదేనండి, నా బిడ్డలు మంచిగా చూసుకోవాలి. నా బిడ్డలకి అమ్మ నువ్వు మా కోసం ఏం చేసావని నా బిడ్డలను ప్రశ్నించకుండా నా బిడ్డలు ఒక సంతోషంగా ఉంచాలని నా కోరిక అండి. సరే అండి, ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, అయిపోయిందండి. ఇలా మనం చేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, నేను బాగా కలర్ఫుల్గా వచ్చింది కదండి. మా మేడంకి చాలా ఇష్టం అండి ఇది. ఈ ఐటమ్స్ మా మేడం చాలా ఇష్టం, 2 రోజులకు ఒకసారి చేయించుకుంటుంది. ఓకేనా? సరే, ఇలా అయిపోయింది కదండి. సరే, కవర్ ఉందండి. ఈ కవర్ ఏంటంటే ఇందులోనే మనం ఓపెన్ చేసుకుంటే ఈ కవర్ ఉంటుందండి. ఈ కవర్ ఇది ఇందులో ఉంటుంది, ఇందులో పౌడర్ ఉంటుంది. ఓకే, ఈ కవర్ తీసుకుంటే మనం ఇది ఇలా ఓపెన్ చేసుకుని, ఓకే అండి, ఇలా ఓపెన్ చేసుకుని కవరు ఇలా మనం మొత్తం చికెన్ ఏంటి, ఓకే, చికెను వెజిటేబుల్ మొత్తం ఇవన్నీ కూడా వేసేయాలండి. వేసేసి ఇది అందులోనే ఇస్తాడు మనకి. ఇది కవర్ పెట్టుకుని క్లోజ్ చేసుకుని కవరు, ఓకే, క్లోజ్ చేసుకుని ఫరంలో పెట్టాలి, అంటే ఓవెన్లో పెట్టాలండి. 30 మినిట్స్ అండి, ఓన్లీ 30 మినిట్స్. ఓకే, 30 మినిట్స్ పెట్టారంటే అయిపోతుంది. మరీ ఎక్కువ పెట్టారంటే కనుక అది బ్లాక్ వచ్చే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye. Friends, నేను ఇందాక చూపించాను కదా చికెన్ వెజిటేబుల్స్ ఎలా కవర్లో పెట్టుకోవాలి. ఫోరంలో 30 మినిట్స్ పెట్టాలి ఓవెన్లో. 30 మినిట్స్ అయిన తర్వాత ఇది ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, కవర్లో పెట్టిన తర్వాత చిన్న హోల్స్ పెట్టాలి. ఇక్కడ హోల్స్ పెట్టి ఓవెన్లో పెట్టాలి. చిన్న హోల్స్ అంటే అందులో ఉన్న డక్కాన్ అది పొగ రావటం కోసం, సరేనా? ఇలా వస్తుంది. 30 మినిట్ అయిన తర్వాత ఇదిగో ఇలా కలర్ ఇలా వస్తుంది. తర్వాత ఇలా ఓపెన్ చేసుకోవటం. ఓకే, ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా అవుతుంది కలర్, అలా నైస్గా ఉంది కదా. బౌల్లో సేవ్ చేసుకోవటమే. Okay, okay friends, okay, bye. Subscribe చేసుకున్న friends. Okay, thank you, thank you so much.